Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది అనమాట టైము. అండ్ నేనేమో ఖాళీగా ఉన్నాను. అండ్ ఇప్పుడే జస్ట్ బయట వాక్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. అండ్ ఇప్పుడే టీవీ ఆన్ చేశాను. అండ్ మా చెల్లెలేమో బయట ఓవర్ యాక్టింగ్ చేసుకుంటూ స్కేటింగ్ చేస్తుంది. అండ్ పర్లేదు, ఆమె సాకు దొరికితే చాలా ఇంట్లో రావడానికి ట్రై చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మా అమ్మ చూస్తారు, ఇంకా గిన్నెలు అడుగుతుంది. అండ్ ఒక పక్క అన్నానికి పెట్టింది. ఏంటి అలా చూస్తున్నాం?
ఎలా చూడాలో అర్థం కాక.
ఇక్కడ బుక్స్ అలా ఉన్నాయి కదా, అవి తీసేసారు. ఫ్రెండ్స్, ఈ అవుట్ఫిట్ ఎలా ఉందో మీరు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ టీషర్ట్ వచ్చేసి మా ఫాదర్ అనమాట. So black T shirt and black colour మంచిగా అనిపిస్తుంది, ఎవరైనా వేసుకున్నప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది అనమాట బ్లాక్. అండ్ ఇంకా ఈ కింద జీన్స్ ప్యాంట్ నాదే అనమాట. వెళ్ళేసు అంతే అండి, ఇలా పెట్టుకోవాలి. బ్యాగ్ తీసి పెట్టేంత లేదు కాబట్టి అట్లానే పెట్టేస్తాను. అండ్ ఇప్పుడు టీవీ చూస్తున్నా, అంటే ఇంకా ఏం పెట్టాలో అర్థం అవ్వట్లేదు. అహ్మదాబాద్ దగ్గర ఫ్లైట్ క్రాష్ అయింది కదా, ఆ ఇన్సిడెంట్ వీడియో చూసాను అనమాట. అయినది చాలా బాగుంటుంది ఎక్స్ప్లెనేషన్. సో తర్వాత ఇప్పుడు ఏదో అప్డేట్ వచ్చింది ఆ ఫ్లైట్ గురించి సంథింగ్. సో ఇప్పుడు అదే పెట్టుకొని చూస్తాను అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ వీడియో చూస్తాను. అండ్ ఇంకా టీవీ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు మేము ఏం చేయబోతున్నాం అంటే, నేను మా అమ్మ జంగా ఆడబోతున్నాం అనమాట. జంగా మా అమ్మ నన్ను డిస్టర్బ్ చేసింది, అందుకే పోయినా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 9:45 అయితే అవుతుందన్నమాట. అండ్ ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేస్తున్నాము. ఏంటంటే మెన్యూ పప్పు, ఆవకాయ, లేడీ ఫింగర్. అయితే ఇంకా తినేసాను, ఇప్పుడు పడుకోబోతున్నాను అనమాట. సో ఈ వ్లాగ్ ఉంటే మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అండ్ లెన్స్ యూటా బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Bye bye.